హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు బ్లౌజ్ కటింగ్ చెప్తాను. నన్ను చాలామంది అడిగారు క్లాస్ ఇవ్వచ్చు కదా బ్లౌజ్ కటింగ్కి అనేసి, కానీ నాకు టైం సరిపోదు. సో అందుకనేసి నేను వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఎవరికైనా కావాలంటే చూసుకోండి. చాలా నీట్గా సింపుల్ మెథడ్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను నేను. ఇది మన కస్టమర్ మెజర్మెంట్ చూడండి, దగ్గర చూపిస్తాను. మెజర్మెంట్ ఏంటంటే కనుక లెంత్, సో మీకు టేప్ మెజర్మెంట్తో నీకు ఈ బ్లౌజ్ చెప్తాను నేను. లెంత్ వచ్చేసరికి 15 ఇంచెస్, చెస్ట్ లూజ్ వచ్చేసరికి 38, వెస్ట్ లూజ్ వచ్చేసరికి 36, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 10, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 10 అండ్ ఆర్మ్ లూజ్ వచ్చేసరికి 16. నెక్ లెంత్ వచ్చేసి front neck 7, back neck 12. So ఇదే మెజర్మెంట్తో మనం బ్లౌజ్ కటింగ్ అనేది మీకు చెప్తా. చాలా సింపుల్ మెథడ్లో మీకు బ్లౌజ్ కటింగ్ చెప్తాను. అండ్ ఫస్ట్ ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది ఏంటంటే ఫుల్ ఫోల్డింగ్ చేయకూడదు. చూడండి, నేను ఎలా వదిలేసాను కదా, 3/4 ఇలా సగం ఫోల్డింగ్లో మనం బ్లౌజ్ పీస్ అనేది తీసుకోవాలి. ఇది లైనింగ్ పీస్, ఒరిజినల్ వేరే ఉంది. ఫస్ట్ ఏంటంటే లెంత్, మన బ్లౌజ్ లెంత్ 15 ఇంచెస్. సో 15 ఇంచెస్ నేను పెట్టేసాను marking. And chest loose వచ్చేసరికి 38 కదా, ఎగ్జాక్ట్ 38కి ఒక మార్కింగ్ పెట్టుకోండి. అండ్ వెస్ట్ లూజ్ వచ్చేసరికి 36 వస్తుంది. 36 అంటే లాస్ట్ ఎండింగ్లో. మీకు డౌట్ రావచ్చు ఈ వెస్ట్ లూజ్ అనేసరికి ఎక్కడ పెట్టాలి ఏంటి అనేసి. ఏమీ లేదు, ఈ 15కి 15కి మార్జిన్ సెంటర్లో చూడండి 7.5 వస్తుంది కదా. ఒక 7.5లో మన అడ్రస్ ఎగ్జాక్ట్గా ఇక్కడ పెట్టుకుంటే కనుక సరిపోతుంది అనమాట. బాడీ లూజ్ అనేది సరిపోతుంది మనకి. అండ్ నెక్ లెంత్ వచ్చేసరికి 12 కదా, నెక్ లెంత్ 12. సో వీళ్ళు మనకి ఏంటంటే బ్యాక్ ఒక డ్రాప్ నెక్ మోడల్ పెట్టమని చెప్పారు. సో డ్రాప్ నెక్ అనేసరికి ఏంటంటే మనం ఎప్పుడైతే మనం హుక్ పెట్టుకోవాలనుకుంటామో దానికి మన షోల్డర్ లెంత్ 16 వచ్చింది అనుకోండి, 16 కంపల్సరీ పెట్టాలి. సో ఇదేంటంటే డ్రాప్ నెక్ కదా, ఇది జస్ట్ ఒక నేను ఏంటంటే బ్యాక్ సైడ్ రోప్ అటాచ్ చేస్తాను. సో అందుకనేసి ఏంటంటే నేను నార్మల్గా 4 ఇంచెస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఈ 4 ఇంచెస్ నుంచి జస్ట్ ఒక 4 ఇంచెస్ కిందకి డ్రాప్ పెట్టుకొని మీరు ఇలా రౌండ్ షేప్ తీసుకోండి. సో ఇది బ్యాక్ యూ షేప్ నెక్ వస్తుంది అనమాట, పై హై నెక్ వస్తుంది. And shoulder length 3 inches, exact 3 inches పెట్టుకోండి. తర్వాత ఏంటంటే చూడండి, ఇక్కడ ఎక్సెస్ అయినా మనం ఏం యాడ్ చేయలేదు. ఎక్సెస్కి ఏంటంటే కనుక 2 ఇంచెస్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు. నేను 2.5 ఇంచెస్ పెడుతున్నాను ఎక్స్ట్రా లూజ్. కింద 2.5 అండ్ వెస్ట్ లూజ్ ఒక 2.5. సో అక్కడికి ఇక్కడికి ఇలా మార్జిన్ పెట్టుకోండి. అండ్ ఇప్పుడు హ్యాండ్ వచ్చేసరికి ఏంటంటే కనుక 7 దగ్గర నుండి ఇలా పెట్టుకొని ఇలా ఆర్మ్ లూజ్ తీసుకోండి. ఆర్మ్ లూజ్ తీసుకుంటే కనుక మనకి బ్యాక్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసరికి నేను ఒక స్మాల్ డ్రాప్ నెక్ పెడుతున్నా, ట్రయాంగిల్ షేప్.
ఓకేనా? సో బ్లౌజ్ ఇది అనమాట. బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకుందాము. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ ఇది బ్యాక్ పార్ట్ వస్తుంది. ఎగ్జాక్ట్ మార్కింగ్ ఎక్కడైతే పెట్టుకున్నామో అదే మార్కింగ్కి మనం కట్ చేసుకోవాలి దీన్ని. So back part ready. So back hooks కనుక నేను బ్యాక్ డాట్ పెట్టేసుకుంటాను ఓపెన్. సో మనకి ఇలా బ్యాక్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ ఎగ్జాక్ట్ ఇదే పీస్ దగ్గరికి వచ్చేసి ఏమీ లేదు, చాలా సింపుల్ మెథడ్. బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి మీరు దీని మీద అటాచ్ చేసేయండి. ఇలా అటాచ్ చేసేసి చూసారు కదా, ఇలా అటాచ్ యాజ్ అలా పెట్టేసిన తర్వాత షోల్డర్ లెంత్ ఈ మార్కింగ్ పెట్టేసుకోండి. షోల్డర్కి షోల్డర్కి సేమ్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అంతే ఎగ్జాక్ట్గా arm loose and side cut and కింద వెస్ట్ లూజు ఆల్మోస్ట్ ఇంతే యాజ్ is అలా ప్రాపర్గా దింపేసాను. అండ్ మనకి ఏంటంటే నెక్ వచ్చేసరికి 7 పెట్టుకున్నాం కదా, ఒక 7 దగ్గరికి మార్కింగ్ పెట్టుకుందాం. ఈ మార్కింగ్ వచ్చేసరికి నేను దీనికి స్టార్ నెక్ యాడ్ చేస్తున్నాను. సో ఫ్రంట్ ఇలా స్టార్ నెక్ పెట్టాను. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని కట్ చేసేద్దాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనకి ఏం మెజర్మెంట్ అవసరం లేదు. బ్యాక్ పార్ట్ ప్రాపర్గా వస్తే కనుక ఫ్రంట్ పార్ట్ చాలా సింపుల్ మెథడ్లో మనం దీన్ని కట్ చేసుకోవచ్చు. సో ఆర్మ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఇదంతా యాజ్ అలా కట్ చేసేయండి. సో ఇప్పుడు ప్రిన్స్ కట్ తీయాలి. ప్రిన్స్ కట్ తీయాలంటే కనుక ఒక 3 ఇంచెస్లో డాట్ పెట్టండి. 3 ఇంచెస్, ఒక 3 ఇంచెస్కి ఇక్కడ డాట్ పెట్టుకోండి. డాట్ పెట్టి ఇక్కడ ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా, ఆర్మ్ లూజ్కి మీకు ఇది సెంటర్ పాయింట్కి వచ్చేసరికి ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి. సెంటర్ పాయింట్లో ఒక డాట్ పెట్టుకోవాలి. సెంటర్ పాయింట్లో పెట్టి ఇదే ఎగ్జాక్ట్గా ఒక 4.5 ఇంచెస్ దగ్గరికి స్ట్రైట్ లైన్ వేసుకోండి. ఇలా స్ట్రైట్ లైన్ వేసి జస్ట్ ఇలా అంతే. సో ఇలా చాలా సింపుల్గా తీసేయచ్చు మనం. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడైతే మనం ప్రాపర్గా ఎలా అయితే మనం ఇక్కడ సెంటర్లో 4 పెట్టుకున్నామో అక్కడ ఏం చేస్తారంటే 1.5 ఇంచ్, ఒక్క 1.5 ఇంచు డాట్ పెట్టుకొని ఈ ఎక్సెస్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో పీస్ తీసేయండి. పీస్ తీసేస్తే కనుక మనకు షేప్ ఎగ్జాక్ట్గా ఉంటుంది. కప్స్ ఉన్నా లేకపోయినా కూడా చాలా ప్రాపర్గా ఉంటుంది అనమాట. ఇది చూసారా, ఇది ఇలా కట్ చేసేయాలి. సో ఇది ఫ్రంట్ పార్ట్. ఈ మిగిలిన పీస్ ఉంది కదా, మిగిలిన పీస్ ఏంటంటే కనుక హ్యాండ్.
Hand 7 inches and arm loose ఆర్మ్కి దగ్గర వచ్చేసరికి 7కి 2 ఇంచెస్ తగ్గించుకోవాలి. సో 7కి 2, సారీ హ్యాండ్ ఎంత వచ్చింది 7 ఇంచెస్ కదా. ఆర్మ్ లూజ్ వచ్చేసరికి తనకి ఏంటంటే 4 పెట్టండి. 4 పెడితే కొంచెం రఫుల పైన హ్యాండ్ బాగా నిలబడుతుంది అనమాట. ఇదే షేప్లో మన హ్యాండ్ తీసుకోవాలి. విత్ ఇన్ 5 minutesలో మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు విత్ ప్రిన్స్ కట్. చాలా సింపుల్ మెథడ్, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఉంటుంది. Thank you so much. Subscribe my channel. Thank you.